Hi friends, welcome to my channel Renuka Telugu words. ఈరోజు వీడియో వచ్చేసి పొడుపు కథలు. ఫస్ట్ క్వశ్చన్ అండి, ఎంత విసిరినా చేతిలో ఉండే కర్ర ఏమిటది? ఆన్సర్ విసును కర్ర. నెక్స్ట్ క్వశ్చన్, ఆగకుండా 60 నిమిషాలు పరిగెత్తితే ఏమవుతుంది? ఆన్సర్ గంట అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, పళ్ళు ఉన్న చిరునవ్వు లేదు ఏమిటది? దువ్వెన. నెక్స్ట్ క్వశ్చన్, ఇంట్లో ఉంటే మొగ్గ, బయటికి వస్తే పువ్వు ఏమిటది? ఆన్సర్ గొడుగు. నెక్స్ట్ క్వశ్చన్, పుట్టి ఎన్నో సంవత్సరాలైనా ఇంకా పెళ్లి కాని ఊరు పేరు ఏమిటది? ఆన్సర్ కన్యాకుమారి. నెక్స్ట్ క్వశ్చన్, అది మనకు మాత్రమే సొంతం, కానీ అది మనం తప్ప అందరూ పిలుస్తారు. ఆన్సర్ మన పేరు. నెక్స్ట్ క్వశ్చన్, విత్తనం లేకుండా మొలిచేది ఏమిటది? ఆన్సర్ గడ్డం. నెక్స్ట్ క్వశ్చన్, ఉదయం 4 కాళ్ళతో నడిచేది, మధ్యాహ్నం 2 కాళ్ళతో నడిచేది, సాయంత్రం 3 కాళ్ళతో నడిచేది ఏమిటది? ఆన్సర్ మనిషి. నెక్స్ట్ క్వశ్చన్, ముఖం లేనిది బొట్టు పెట్టుకుంటుంది ఏమిటది? ఆన్సర్ గడప. నెక్స్ట్ క్వశ్చన్, ఐదుగురిలో చిన్నోడు పెళ్ళికి మాత్రం పెద్దోడు ఏమిటది? ఆన్సర్ చిటికెన వేలు. నెక్స్ట్ క్వశ్చన్, కన్ను ఉన్నా తల లేనిది ఏమిటది? ఆన్సర్ సూది. నెక్స్ట్ క్వశ్చన్, నాలుగు కర్రల మధ్యలో నల్లని రాయి. ఆన్సర్ పలక. నెక్స్ట్ క్వశ్చన్, చక్కని రాజుకు ఒళ్ళంతా ముత్యాలు. ఆన్సర్ మొక్కజొన్న. నెక్స్ట్ క్వశ్చన్, సముద్రంలో పుట్టి పెరిగి ఊరిలో అరుస్తుంది ఏమిటది? ఆన్సర్ శంఖం.